హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి నిమిషం అంటే కల్పన చూడండి, నేను ఎన్ఆర్ఐలో ప్రెసిడెంట్, ఈ బిడ్డ సెక్రటరీ. మా సెక్రటరీ వచ్చింది అది పెద్దపల్లి కదా, గట్రాగడపల్లి గట్రాగడపల్లి.
నమస్తే. గట్రాగడపల్లి.
ఇంకా ఇది జయమక్క అనేవాళ్ళు మా ఫ్రెండ్ ఎక్కువ ఉన్నారు, నాకు అక్క కావాలి వచ్చేసింది, ఆ అక్క ఇచ్చి పంపించిండారు. కల్పనకి ఏం కాదు నీకే?
పెద్దమ్మ.
పెద్దమ్మ, కల్పన వాళ్ళ పెద్దమ్మ శారీస్ ఇచ్చి పంపించిండ్రు రావులకి. మొన్నే చెప్పిండ్రు ఫోన్ చేసి, నేను అమావాస్య దినం వస్తాను మళ్ళీ అని చెప్పింటే రాలేదు, ఆ ఎక్క రాలేదు. ఇంక ఎప్పుడైనా ఒక దినం వస్తారు. కల్పన దగ్గర ఇచ్చి పంపించిండారు, ఆ వాళ్ళకి ఇమ్మని చెప్పించిండే. ఆ వాళ్ళకి ఇప్పుడు కల్పన ఇస్తారు చూడండి.
హాయ్.
ఎవరికి బామే యారో ఒకరు బన్నీ రండి. చూడండి ఫ్రెండ్స్, కల్పన ఇస్తారు, కామాక్షమ్మకి ఇస్తా ఉంది.
ನೂರು ವರ್ಷ ಬದುಕಮ್ಮ.
అయ్యో.
బ్యాగ్ కొడుతుంది నేను. కామాక్షమ్మకి బ్యాగ్ కావాలంటే ఫ్రెండ్స్, బట్టలు పెట్టుకునేదానికి బ్యాగ్ ఇస్తాను. చాలా thanks రా వచ్చిందని.
సరే కాకా,
ఇంకా జయమక్కకి చెప్పు అక్క, జయమక్క చాలా thanks కా మా వీడియోస్ thanks అని చెప్పురా.
చెప్తా. సరే.
ఇంటికి పోదాం కదా, ఇంకా టైం ఉందిరా.
ఆ, మొన్నే వస్తాను అంటా ఉంది.
కల్పన ఏమైనా మాట్లాడమంటారా?
లేదు లేదు, ఉంది ఉంది ఉంది.
మాట్లాడు చెప్పురా, యూట్యూబ్కి ఏమైనా మాట్లాడు.
మా అక్క బాగా, మా మేడం వచ్చి బాగా చేస్తున్నారు దర్శనం అని ముసలోళ్ళకి అంతాను.
బాగా చూస్తారు.
చాలా సంతోషమైతా ఉంది. ధన్యవాదాలు. జయలక్ష్మి వాళ్ళు రావాలా, వచ్చి వీళ్ళకి ఇంకా ఏం కావాలనో అదంతా నా సౌకర్యం చూడాలా. ఇంకా వీళ్ళకి బాగా మంచిది కానీ అక్క మంచి పని చేస్తూ ఉంటారు పెద్దోళ్ళకి.
మంచి పని చేస్తారు వాళ్ళు.
Thanks, ధన్యవాదాలు.
నువ్వు వస్తావు వీడియోలా? రా రా.
రాపో.
కల్పన వల్ల తమ్ముడు కొడుకా?
నా తమ్ముడు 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 హర్షిత్ అనేసి.
తమ్ముడు కొడుకు ఏం నీ పేరు? హర్షిత్, హాయ్ చెప్పు.
హర్షిత్ హాయ్.
హాయ్ హర్షిత్.
హాయ్. ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
Thank you.